60,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఆదూరి చిన్నపరెడ్డి గారు, చిన్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆదూరి శేఖర్ రెడ్డి గారు, డోన్ శేఖర్ గారు, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా మరియు కీర్తిశేషులు గొలమారి సౌరెడ్డి గారు, నక్షత్రం గారి వారి కుమారులు బహుకరిస్తున్నారు. 60,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 4618 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. వారిని ఆ బహుమతిని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. బహుకరించవలసిందిగా ఆదూరి శేఖర్ రెడ్డి గారి తరఫున
మఠంపల్లి
మధుసూదన్ రెడ్డి గారిని, కిషోర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. మరియు గొలమారి చౌరెడ్డి గారు, నక్షత్రం గారి కుమారులు ఆహ్వానిస్తున్నాము.
వచ్చిందా ఇందాక బాగా రీచ్ అయిందా? ఇంకా నువ్వు ఫస్ట్ పోవాలి.
ఉన్నారండి ప్రైజ్లో కంబైన్ షీల్డ్ ఎవరికి? ఇప్పుడు బహుమతి దాతలకి షీల్డ్.
మొదటి బహుమతి దాతలకు షీల్డ్ మరియు శాలువాతో సత్కరించాల్సిందిగా.
ఈ మొదటి బహుమతి 60,000 రూపాయలు ఆదూరి చిన్నపరెడ్డి గారు, చిన్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆదూరి శేఖర్ రెడ్డి గారు, డోన్ శేఖర్ గారు, నంద్యాల జిల్లా వారు మరియు కీర్తిశేషులు గొలమారి సౌరెడ్డి, నక్షత్రమ్మ గారి తరఫున వారి కుమారులు బహుకరించడం జరిగింది.
రెండో బహుమతి 50,000 రూపాయలని బహుకరించిన వారు కీర్తిశేషులు అవారి శ్రీవయ్య, శ్రీవమ్మ మరియు వారి కుమారుడు కీర్తిశేషులు అవారి మరయ్య జ్ఞాపకార్థం urban realtors and developer director Avari Anthony గారు వారి తరఫున గోపు లూదుమారెడ్డి గారిని యొక్క బహుమతిని ప్రదానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా.
గోపు లూదుమారెడ్డి గారు.
సంపటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యన్న
అలాగే రాయకిషోర్ రెడ్డి గారిని కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
వచ్చారయ్యా.
రెండో ప్రైజ్ విజేతలు. ఆలోపు దాతకు షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
విజేత వచ్చారండి. రెండో బహుమతి విజేత అబ్బాయి తీసుకెళ్ళయ్యా, నువ్వే తీసుకెళ్ళయ్యా. అది కూడా రెండో బహుమతి. అతను ఊరిని అలా కవర్ పట్టుకోయ్యా, కవర్ పట్టుకుని వాళ్ళని రమ్మని ఫోన్ పే చేయాలి. ఇప్పుడే వెళ్ళాడు ఎడ్డందో. ప్రైజులు వెంటనే ఇస్తామని తెలుసండి, మీరు వచ్చి ఉండాలి కానీ అట్లా పిలిపించుకోవటం అని చెప్పండి. త్వరగా రావాలి.
మూడో బహుమతి 35,000 రూపాయలు,
40 కాదు,
40,000 రూపాయలు బహుకరించిన వారు తుమ్మ ఎల్ఎస్ రెడ్డి గారు ఖమ్మం మరియు కీర్తిశేషులు తుమ్మ ఆరోగ్యమ్మ మరియు కీర్తిశేషులు అల్లం మేర్లమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మరియు కుమార్తెలు.
ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
ఈ యొక్క బహుమతిని
వారి జత 4505 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఈ యొక్క బహుమతిని శుభోదయ యువజన సంఘం వారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తారు. తుమ్మా అంతోన్ రెడ్డి గారిని మూడో బహుమతిని తుమ్మా అంతోన్ రెడ్డి గారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తారు. షీల్డ్ దాతలకి షీల్డ్ కూడా బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
మూడు అయిపోయింది. నాలుగో బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని రాయి మర్రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాయి చౌరెడ్డి గారు.
షీల్డ్ ఇచ్చిరా? ఓకే.
ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు దోలగుట్ట ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్.
నాలుగో బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు కీర్తిశేషులు రాయా మరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రాయా శివరెడ్డి గారు.
జక్కల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ. నాలుగో బహుమతి విజేత రావాలని స్వీకరించాలి. ఏమండి ఆ కవర్ కిషోర్ రెడ్డి గారు, కిషోర్ రెడ్డి గారు.
నాలుగో బహుమతి రాయ శివరెడ్డి గారి తరపున రాయ కిషోర్ రెడ్డి గారిని.
నాలుగో బహుమతి స్వీకరించాలి వచ్చి. ఓకే అయ్యా. ఐదో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తుమ్మా జైపాల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మేనల్లుడు బాసాని వినయ్ రెడ్డి గారు, బాసాని వినోద్ రెడ్డి గారు ఐదో బహుమతిని బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్వీఎస్ బుల్ సెన్పుల్పాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, కొత్తపాలెం, మాసవరం మండలం, పల్నాడు జిల్లా. ఐదు కూడా ఫోన్ పేనా? ఐదా? 5 30,000. 5 30.
30,000.
మొత్తం కొట్టాలి. మొత్తం కొట్టించుకుని నీ దగ్గర క్యాష్ ఉంటే 15 వాళ్ళకి ఇచ్చేసి.
ఆరవ బహుమతి 25,000 రూపాయల దాతలు కీర్తిశేషులు కొమ్మారెడ్డి రాయపరెడ్డి, కీర్తిశేషులు కొమ్మారెడ్డి అంతోరెడ్డి మరియు కీర్తిశేషులు ఈదర రోహిత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం కొమ్మారెడ్డి బాలరెడ్డి గారు. ఆరవ బహుమతి 25,000 రూపాయల దాతలు కీర్తిశేషులు కొమ్మారెడ్డి రాయపరెడ్డి, కీర్తిశేషులు కొమ్మారెడ్డి అంతోరెడ్డి మరియు కీర్తిశేషులు ఈదర రోహిత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం కొమ్మారెడ్డి బాలరెడ్డి గారు.
ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు భోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు. కాకర్ల సురేష్ గారు వచ్చారు. ఆరో బహుమతి అండి. కొమ్మారెడ్డి రాయపరెడ్డి గారు, కీర్తిశేషులు కొమ్మారెడ్డి ఆంతోన్ రెడ్డి గారు మరియు కీర్తిశేషులు ఈదర రోహిత్ రెడ్డి గారి జ్ఞాపకార్థం కొమ్మారెడ్డి బాలరెడ్డి గారు. మీకు క్లియర్ అయిపోయింది కదా రెండు బహుమతులు.
ఏడవ బహుమతి 20,000 రూపాయల దాతలు కీర్తిశేషులు ఆదూరి కష్పారెడ్డి సుందరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఆదూరి పాపిరెడ్డి మరియు ఫాతిమారెడ్డి గారు. ఏడవ బహుమతి చదవండి.
వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల 20,000. సిద్ధి మల్లేశ్వరి గారు వచ్చారా? ఏడవ బహుమతి ఇదిగోనండి.
పైసలు అవపని ఒకదానికన్నా అవపడకూడదు అట్లా.
ఎనిమిదవ బహుమతి 15,000 రూపాయల దాతలు కీర్తిశేషులు గోపు ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోపు బాలరెడ్డి గారు, రిటైర్డ్ టీచర్.
ఎస్కే జమీల్ గారు, వారంబావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు కైవసం చేసుకున్నారు. ఉన్నారయ్యా. ఎనిమిదో బహుమతి విజేత.
అన్న ఒక ఫోటో తీయవా ఇటు.
అన్న ఒకసారి ఇటు చూడండి అన్న.
ఎటు చూస్తున్నారు ఇప్పుడు దాకా?
ఓకే.
ఎనిమిదో బహుమతి 15,000 రూపాయలు గోప ఇన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోప బాలరెడ్డి గారు, రిటైర్డ్ టీచర్.
రే ప్రవీణు
ఎనిమిదవ బహుమతి ఎస్కే జమీల్ గారు, కోరంబావి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. క్యాష్.
చాలా అయ్యాను, చాలా.
మాస్క్ తీయపోయారు.
బ్రదర్, ఇది మీ వాళ్ళదే ప్రైజ్. నెక్స్ట్ బాలేడు సార్ ఇది.
దగ్గర కూడా మీరు కూడా అన్న నువ్వు కూడా.
తొమ్మిదవ బహుమతి 12,000 రూపాయలు కీర్తిశేషులు సల్బెండ్ల మర్రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సల్బెండ్ల జ్ఞానరెడ్డి గారు, సేకూరు వారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. షేక్ బడే గారు, ఓకే.
ఏం బాబు?
ఇక్కడనే డబ్బులు లెక్క పెట్టుకురా.
అన్న, కొంచెం సెంటర్ అండి మీరు.
ఓకే.
తిరుమల రెడ్డి కీర్తిశేషులు తిరుమల రెడ్డి సౌరెడ్డి మగ్దేలమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమలు. ఓకే.
వీళ్ళకి.
ఇచ్చిన బ్రదర్కి ఏంటి?
అది గోపాల్ దానికే ఉంటుంది.
బ్రదర్ మీకే ఇది.